హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చిక్కుడు గింజల కూర తయారు చేస్తున్నాను. ఇవి చిక్కుడు గింజలండి. చిక్కుడు గింజలను ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా కలిసేలా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. ముందుగా చిక్కుడు గింజలు యాడ్ చేసుకోవాలి. పసుపు, తగినంత సాల్ట్, కారం తగినంత, ఇవన్నీ కలిసే విధంగా కలపాలండి. టమాటా ముక్కలు, గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ కొబ్బరి పొడి, పల్లీల పొడి, ధనియా పౌడర్, కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వస్తుందండి టేస్ట్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి.